కర్నూలు వద్ద కావేరీ ప్రైవేట్ ట్రావెల్ బస్సు ప్రమాద ఘటన నేపథ్యంలో రాయదుర్గం నుండి వివిధ ప్రాంతాలకు వెళ్లే AC స్లీపర్ ప్రైవేట్ ట్రావెల్ బస్సులను మోటార్ వెహికల్ ఇనిస్పెక్టర్ విశ్వనాథ్ రెడ్డి తనిఖీ చేశారు. శనివారం రాత్రి రాయదుర్గం పట్టణం నుంచి హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వెళ్లే బస్సులను క్షుణ్ణంగా పరిశీలించారు. రికార్డులను తనిఖీ చేశారు. ముఖ్యంగా సీట్ల పరిస్థితి, ఎమర్జెన్సీ డోర్లు పనిచేస్తాయా లేదా అని చెక్ చేశారు. అగ్నిమాపక పరికరాలు ఉన్నాయా లేదా అంటూ చూశారు. ప్రమాదాలు జరగకుండా ఉండేందుకోసం డ్రైవర్లకు పలు సూచనలు చేశారు. తప్పనిసరిగా ప్రైవేట్ ట్రావెల్ బస్సు వారు నిబంధనలు పాటించాల్సిందేనని స్పష్టం చేశారు. సీటింగ్ సరిగా లేని మాధవి ట్రావెల్ బస్సును సీజ్ చేసినట్లు మోటార్ వెహికల్ ఇనిస్పెక్టర్ తెలియజేశారు. అలాగే మరికొన్ని బస్సులకు నిబంధనలు పాటించని కారణంగా నోటీసులు అందజేసినట్లు తెలిపారు.
వెహికల్స్లో పర్టికులర్గా సీటింగ్ ఆల్టరేషన్స్ ఉండడం కానీ, అంటే సీట్లు ఎక్కువ ఆర్సీలో తక్కువ ఉండడం కానీ, లేదా ఎమర్జెన్సీ డోర్ల దగ్గర సీట్లు అడ్డం పెట్టడం కానీ, లేదా ప్రాపర్ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ లేకుండా ఉండడం కానీ ఈరోజు పర్టికులర్గా చూడడం జరుగుతూ ఉంది. దానికోసమని చెప్పి వెహికల్స్ అని, ఎందుకంటే ప్యాసింజర్స్ ఉన్నప్పుడు చెక్ చేయాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో బండ్లు బయలుదేరక ముందు ఇక్కడ పిలిపించి వీటిని అన్ని థరోగా చెక్ చేయడం జరుగుతుంది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.